రాజధాని అమరావతిలో రానున్న రెండేళ్లలో క్వాటర్నరీ కేర్ ఆసుపత్రులు అందుబాటులోకి తెస్తామని రమేష్ ఆసుపత్రుల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పోతినేని రమేశ్ బాబు తెలిపారు. ఆసుపత్రి ప్రారంభించి ముప్పై ఆరు ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఏపీ గెట్ హెల్తీ నినాదంతో మల్టీ స్పెషాలిటీ స్మార్ట్ హాస్పిటల్ చైన్ను అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. మాజీ రాష్ట్రపతి శంకర్ దయాల్ శర్మ చేతుల మీదుగా క్యాత్ ల్యాబ్ ప్రారంభించి విప్లవాత్మక వైద్య విధానాలు అందుబాటులోకి తెచ్చామన్నారు. ఆధునిక పరికరాలు, విదేశీ సాంకేతికతతో గుండె సంబంధిత వ్యాధులకు శస్త్రచికిత్సలు అందిస్తున్నామని తెలిపారు. దశాబ్ద కాలం నుంచి ప్రైవేటు, ప్రభుత్వ భాగస్వామ్యంతో టెలిమెడిసిన్ వైద్య విభాగాన్ని ఏర్పాటు చేసి లక్షల మంది రోగులకు చికిత్స చేశామని తెలిపారు.
పడకలతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో స్టార్ట్ అయింది. ఈ రోజున తొమ్మిది వందల పడకల పైగా ఈ Coastal Health Corridor smart hospital chain అనేది మేము స్టార్ట్ చేయగలిగాం. దీనిలో ఒక క్లౌడ్ డాక్స్ రమేష్ అని ఒక సెంట్రల్ కమాండ్ స్టేషన్తో మేము అందరి పేషెంట్స్ని నెట్వర్కింగ్ మానిటర్స్ కానీ వాళ్ళ వాళ్ళ ఈ all these respiratory rate, B P అవన్నీ కూడా మేము మానిటర్ చేయగలుగుతున్నాం, పారామీటర్స్ అన్నీ. ఈ ఏరియాలో హార్ట్కి కానీ, మల్టీ స్పెషాలిటీస్, బ్రెయిన్ స్ట్రోక్ కానీ వీటికి కొంత అవగాహన, మోస్ట్ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ తీసుకురావడం జరిగింది రాబోయే two years two and half ఇయర్స్లో. సో ఇవన్నింటినీ కూడా ఈ ప్రాంతంలో, ఈ నాలుగైదు జిల్లాల్లో we want to provide the best possible and most advanced scientific and ఈ and transparent health care.
Now we're also focusing on connectivity, which is very important. మనకి రెస్పాన్స్ టైం తగ్గిస్తే కనుక పేషెంట్కి అయ్యే డ్యామేజ్ కూడా చాలా తగ్గుతుంది. So telemedicine we have started in twenty thirteen. అది ఇప్పుడు ప్రామినెన్స్ వచ్చింది కానీ ట్వంటీ థర్టీన్ నుంచి we're focused on it, so that areas మారుమూల ప్రాంతాల్లో కూడా అక్కడ డాక్టర్స్ లేరు అనే ప్రాబ్లం లేకుండా ఇమీడియట్ కేర్ ఎట్లా ఇవ్వచ్చు అని primary health care centers, P H Cs కానీ వీళ్ళందరికీ అడ్వైజ్ ఇవ్వటం జరుగుతుంది when they connect to the specialist here. So all our hospitals are connected on Cloud Docs Ramesh, wherein ఇట్లా సీరియస్గా ఉన్న పేషెంట్స్ అందరినీ ఇట్లా మానిటర్ చేస్తుంటాం. Any change in the reading is immediately you know inform to the doctor, so within మినిట్స్లో అటెండ్ అవుతారు. అలా చాలా కేసెస్ సేవ్ చేసాం మా హాస్పిటల్స్లోనే. ఆల్ the government hospitals ఎవరైతే వాళ్ళకి interest, if they come forward, any other hospital also we're planning to extend that service. అదే కాకుండా థర్టీ సిక్స్ ఇయర్స్ కంప్లీట్ చేసిన సందర్భంగా ఏపీ గెట్ హెల్తీ అనే campaign for one year we're planning to do twelve months. Each month we'll be taking up a program. ఏపీలో ఉన్న పాపులేషన్ అందరూ వారి హెల్త్ గురించి వాళ్ళకి అవేర్నెస్ పెంచడానికి, తర్వాత ఏవైతే హెల్త్ చెకప్స్ నెసెసరీయో, ఎక్సర్సైజ్ కానీ డయట్ అడ్వైస్ కానీ, సో అవన్నీ తీసుకుని వాళ్ళు ఎంత ప్రొడక్టివ్గా ఉండగలరో అంత అయ్యేలాగా we want to help them.